ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం అధ్యాయం పదిహేను. మేఘుడు తన గదిలో బాబా పటాన్ని కూడా పూజించేవాడు. ఒకరోజు తెల్లవారుజామున అతడు మెలకువగా కళ్ళు మూసుకొని పడుకున్నప్పుడు అతని మనోనేత్రానికి సాయి స్పష్టంగా గోచరించి అక్షింతలు చల్లి గోడ మీద త్రిశూలం గీచి అర్చించు అన్నారు. కళ్ళు తెరిచేసరికి ఎవరూ లేరు. గది తలుపులు మూసే ఉన్నాయి. కానీ అతని పక్క మీద అక్షింతలున్నాయి. వెంటనే మేఘుడు బాబాను దర్శించి ఆ విషయమే అడిగాడు. నేను స్పష్టంగా చెప్పాను కదా, నా మాటలెప్పటికీ వ్యర్థం కావు. నేను ఇళ్లలో ప్రవేశించటానికి ఏ ద్వారాలు అక్కర్లేదు. నేను సర్వదా సర్వత్రా ఉన్నాను అన్నారు సాయి. వెంటనే అతడు తన గది గోడ మీద త్రిశూలం గీచి పూజించాడు. మరురోజే పూణే నుండి వచ్చిన భక్తుడు సాయికి ఒక శివలింగం సమర్పించాడు. సరిగ్గా సమయానికి మేఘుడు మసీదుకొచ్చాడు. అప్పుడు సాయి శివలింగము అతని చేతికిస్తూ సాక్షాత్తు శివుడే వచ్చారు, సేవించుకో అన్నారు. కాకాసాహెబ్ దీక్షిత్ సరిగ్గా అదే సమయంలో గదిలో సాయిని స్మరిస్తుండగా అతనికి ధ్యానంలో ఒక శివలింగం కనిపించింది. కొద్దిసేపటికి అలాంటి లింగమే మేఘుడు తీసుకొచ్చాడు. నిత్యపూజ కూడా సద్గురువు అనుగ్రహంతోనే సఫలమవుతుంది. మేఘుడు పంతొమ్మిది వందల పన్నెండులో చనిపోయాడు. సాయి ఆ శవాన్ని నకసిక పర్యంతము నిమిరి ఇతడే అసలైన భక్తుడు అన్నారు. శవాన్ని తీసుకుపోతుంటే బాబా కూడా కొంత దూరం వెళ్ళి శవం పైన పూలు జల్లి వచ్చారు. దహనమైన తరువాత ఆయన కూడా సామాన్యునిలా శోకించి తన ఖర్చుతో అందరికీ సంతర్పణ కూడా చేశారు. తరువాత అతడికిచ్చిన శివలింగాన్ని ఆయన గురుస్థానంలోని వేప చెట్టు కింద ప్రతిష్ఠించారు. బలవంత నాత్నేకు చాలా కాలం సంతానం దక్కకుంటే ఆ దంపతులు పంతొమ్మిది వందల పదిహేనులో షిరిడీ వచ్చారు. నాత్నే భార్యకు ఒక కొబ్బరికాయ ప్రసాదించమని బాబాను ఒత్తిడి చేశాడు శ్యామ. అప్పుడు సాయి కన్నీటితో శ్రీమతి నాత్నేకు ఒక కొబ్బరికాయ ప్రసాదించి నాత్నేను తమ పాదాలు ఒత్తమన్నారు. తరువాత అతని వెన్ను నిమిరి అతనిని కౌగిలించుకున్నారు. అతనికి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో కొడుకు పుడితే కాలూరామ్ అని పేరు పెట్టారు. వాడు మూడవ ఏటనే హరేరామ్ అని జపిస్తూ ఉండేవాడు. హెగ్డే అనే పండితుడు వాణ్ణి గమనించి అతడు శ్రీకృష్ణుని బాల్యమిత్రులలో ఒకడని చెప్పాడు. కాలు కృష్ణునితో తన ఆటపాటల గురించి ఏ రోజేమి చెప్పేవాడో అదే ఆ రోజు హెగ్డే చేసే హరివిజయము పారాయణలో వచ్చేది. కృష్ణుడు నన్నేడిపించాడు. అతడు నా వీపుపై నెక్కి నేనతని కాలుగిచ్చి పైకి చూసేసరికి నా ముఖాన వెన్నగొట్టేవాడు. ఇలా కాలు చెప్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు అతడు తలపై గుడ్డ కప్పుకొని కళ్ళు పైకి తిప్పి యోగిలా కూర్చునేవాడు. ఒకరోజు సందేశ్ అనే పత్రికను తెప్పించి దాని అట్ట మీద ప్రణవంలో ఉన్న శ్రీకృష్ణుని బొమ్మ గోడ కంటించాడు. ఆ పుస్తకంలోని ఒక వ్యాపార ప్రకటనలో గ్రామ్ఫోన్ ముందు కూర్చున్న కుక్క బొమ్మ చూపి అది శ్రీకృష్ణ సందేశము. ఆ కుక్క దాని యజమాని వాణి ఎంత శ్రద్ధగా వింటుందో అలా చేస్తే నీకు బాబా మాటలు వినిపిస్తాయి. నేను అలాగే చేస్తుంటాను అన్నాడు కాలు. బాబా గొంతు నీకెలా తెలుసు అంటే అతడు చెప్పలేదు. అతనిని చూడటానికి మహాత్ములు ఉపాసనీ బాబా మరియు గాడ్గే బాబా వచ్చారు. కాలుకు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఒంటికి నీరు పట్టి జ్వరం వస్తే బాబా ఊది మాత్రమే ఇచ్చారు. పవిత్రమైన కార్తీక శుద్ధ ఏకాదశి నాడు అతను తండ్రితో జ్ఞానేశ్వరి పదమూడవ అధ్యాయం వినిపించు, నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు. తండ్రి దుఃఖం వలన చదవలేకపోతే అతడా గ్రంథాన్ని చూస్తూ ప్రాణం విడిచాడు. వెనక కొబ్బరికాయ ప్రసాదించేటప్పుడు సాయిబాబా కన్నీరెందుకు కార్చారో నాట్నేకు అర్థమైంది.